లులు మాల్ ఎంతో గొప్పగా చెప్పుకుంటాం, లులు మాల్ వచ్చేసింది వచ్చేసింది ఆంధ్రాకి అని. నాలుగు వందల కోట్ల స్కామ్ జరిగింది అని కొంతమంది ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. నేను ముందు ఇంకా చెప్తా ఉన్నా, ఈ కంపెనీలు పెట్టడం అనేది పెద్ద స్కామ్. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ కంపెనీ వాళ్ళు భారీ ఎత్తున ముడుపులు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళకి, ఎంతో కొంత కూడా కాదు, భారీ ఎత్తున. నాకు ఇది ఎప్పుడు అర్థమైందప్ప అంటే రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఈ విషయం నాకు అర్థమైంది. ఎలాగంటారా, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎకరా భూమి కోటి రూపాయలు విలువ చేసేది ఇక్కడ ఉంది అనుకుందాం. అటువంటిది ఒక వంద ఎకరాలు వాళ్ళకి ఇచ్చేస్తారు. అది ఎంత రూపాయి రేటు, చాలా విచిత్రంగా ఉంటాయి లేండి ఆ రేటు, రూపాయి రెండు రూపాయలు, లేదా లీజుకి గనక ఇస్తే యాభై రూపాయలు వంద రూపాయలు, చాలా ఘోరంగా ఉంటాయి ఆ ధరలు ఇచ్చేస్తారు. వాడేం చేస్తాడు అంటే వాడు రూపాయి పెట్టుబడి పెట్టడు, ఈ ల్యాండ్ని తీసుకుపోయి బ్యాంకులో కుదువ పెడతాడు. వీడికి వంద కోట్ల ల్యాండ్ కాబట్టి ఒక తొంభై కోట్లు లేదా ఎనభై కోట్లు ఇలా లోన్ ఇస్తాడు బ్యాంకోడు. ఆ లోన్తో వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీ పెడతాడు. అంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టుకోకుండా డబ్బులు సంపాదిస్తారు. దీనినే స్కామ్ అంటారనమాట. ఇటువంటి స్కాములు చాలా జరుగుతూ ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రతి ప్రభుత్వంలోనూ జరుగుతూ ఉన్నాయి. ఇది మామూలు అన్యాయం కాదు. రైతుల కడుపు కొడుతున్నారు. ఇంకొకటి పాపం మా చిన్న చిన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కడుపు కొడుతున్నారు. కొన్ని గ్రామాలు ఖాళీ చేయిస్తున్నారు. ఆ గ్రామాల్లో ఇండ్లుండే వాళ్ళు నిలువ నీడ లేకుండా పోతున్నారు. ఎవడైనా ఒక వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతాడు అంటే వాడికి ఒక వంద కోట్ల ల్యాండ్ ఇవ్వడం అంటే దానికి ఒక అర్థం ఉంది. మిగతా తొమ్మిది వందల కోట్లు వాడు పెట్టుబడి పెడతాడులే అని. కానీ మన గవర్నమెంట్ వాళ్ళు చేసే విచిత్రమైన పని ఏమిటో తెలుసా? ఇప్పుడు ఈ లులు మాల్ విషయానికే తీసుకుందాం. అక్కడ ల్యాండ్ వాల్యూ దాదాపు ఇరవై కోట్ల ఇంకా ముప్పై కోట్ల వరకు ఉంది ఒక ఎకరా. అట్లా కాస్ట్లీ ఏరియాల్లో తీసుకొస్తారు. ఇది చాలా అంటే చాలా ఘోరం. ప్రతి చోట అదే జరుగుతుంది. ల్యాండ్ వాల్యూలో అసలు రూపాయి కూడా బెటరు, ఇంక వాల్యూ ఏంది, ఆ లీస్ట్ ఏంది. ఏదైనా తీసుకుందాం. మాకు ఇక్కడ అనంతపురంలో వచ్చిండే కియా ఫ్యాక్టరీ కొంచెం మేలు, ఎందుకంటే మాకు ఇక్కడ ల్యాండ్ ధరలు తక్కువ, కానీ వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఎక్కువ. సిటీలలో ఏ పెద్ద సిటీ అయినా తీసుకోండి, ఏదైనా ఒక కంపెనీ పెడుతున్నాడు అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వానికి వందల కోట్లలో లంచాలు వెళ్తాయి.